శేఖర్, హరి అనే స్నేహితులు ఒకరోజు బయటకు కాలక్షేపానికి వెళ్లారు. మార్గమధ్యంలో శివాలయం కనిపించడంతో శేఖర్, అరే అక్కడ శివాలయం ఉంది, దర్శనానికి వెళ్దామన్నాడు. హరి, నాకిష్టం లేదురా, నువ్వు వెళ్ళిరా, నేను చెట్టు కింద కూర్చుంటా అన్నాడు. శేఖర్ చెప్తాడు, నువ్వు రాకపోయినా నేను వెళ్తాను. అలా శివాలయంలోకి వెళ్లి శివుని దర్శనం చేసుకుంటాడు. తిరిగి రాగానే అతని కాలుకు రాయి తగిలి రక్తం కారుతుంది. హరి వెంటనే వచ్చి, ఏమైందిరా, హాస్పిటల్కు వెళ్దామన్నాడు. పర్వాలేదురా, చిన్న దెబ్బే, పైగా నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర వెయ్యి రూపాయలున్నాయి, హాస్పిటల్కి వెళ్దాం. నీ దగ్గర అంత డబ్బు ఎలా వచ్చింది? హరి, నువ్వు శివాలయంలో ఉన్నప్పుడు నాకు చెట్టు కింద దొరికాయి. శేఖర్ మనసులో అనుకుంటాడు, నేను శివుని దర్శించానని నాకు గాయం, హరి దేవుడి దగ్గరికి రాలేదు, కాని అతనికి డబ్బులు దొరికాయి అనుకుంటూ కోపంగా శివాలయం వైపు చూస్తూ ఒంటరిగా ముందుకు నడవటం మొదలుపెట్టాడు. మార్గమధ్యంలో ఓ ఋషి కనిపించాడు. ఏం నాయనా, ఎందుకింత బాధతో ఉన్నావు అని అడిగాడు. శేఖర్ జరిగినదంతా చెప్తాడు. ఋషి నవ్వుతూ అంటాడు, అంతేనా, నీవు దేవుడిని దర్శించకపోతే చెట్టు కొమ్మ మీద పడేది, నీవు చనిపోయేవాడివి. దేవుని దర్శనంతో నీకు ప్రాణాలు మిగిలాయి. హరి మీతో పాటు వచ్చినట్లయితే అతనికి సిరి సంపదలు దొరికేవి. అహంకారం చేసి రాలేదు కనుక దేవుడు అతనికి కేవలం వెయ్యి రూపాయలతో సరిపెట్టాడు. ఈ కథ మనకు చెప్తుంది, భగవంతుడు ఎప్పుడు మనకు ఏమి ఇవ్వాలో ఆయనకే తెలుసు. కష్టాల రూపంలో వచ్చినది రక్షణ కావచ్చు. భక్తిని వదలకండి. దేవుని సమీపానికి రావడాన్ని అహంకారంతో వదలకండి.